ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వ్యాపారస్తులకు ప్రజలకు ఉద్యోగులకు ముఖ్యంగా కాస్త డబ్బులు ఉండో కాస్త బ్యాంకులో లోన్ తీసుకోనో అప్పు చేసో ఒక ఫ్లాట్ కొనుక్కొని సొంత ఇల్లు ఏర్పాటు చేసుకున్నామనే అవగాహన అవకాశం కలిగినటువంటి ప్రతి సోదరునికి ఈ పాత్రికేయుల సమావేశం అవసరం వారి కోసమే ఈ ప్రకటన చేస్తూ ఉన్నా ఏందంటే బొల్లవరానికి సంబంధించినటువంటి మహర్షి విద్యామందిరం అనే స్కూల్ ఒకటి ఉండేది బొల్లవరం గ్రామంలో జమ్మలమడుకు పోయేటప్పుడు మెయిన్ రోడ్లోనే మనకు కనిపించేది మహర్షి విద్యామందిరం ఈ మహర్షి విద్యామందిరానికి సంబంధించిన స్థలం ఒక ఎకరా పదహైదు సెంట్లు ఒక ఎకరా పదహైదు సెంట్లు ఈ ఎకరా పదహైదు సెంట్లు ఎవరిది అంటే బొల్లవరం గ్రామానికి సంబంధించిన కందుల బాలనారాయణ రెడ్డి కుమారుడు నర్సింహారెడ్డి అనుకో కందుల బాలనారాయణ రెడ్డి కుమారుడు కందుల నరసింహారెడ్డి వారి అన్నదమ్ములు వారిది ఆయన పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదో సంవత్సరములో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరములో ఆయనకు నమ్మకం కలిగిన ఒక వ్యవస్థకు ఆయనకు నమ్మకం కలిగినటువంటి ఒక వ్యవస్థకు దానం చేసినాడు దానం చేసే ఉద్దేశం ఏందంటే కదా నేనిచ్చిన ఈ స్థలములో మీరు ఆశ్రమాన్ని కానీ ముఖ్యంగా స్కూల్ కానీ నిర్మించుకొని నిర్వహించాలా నిర్మించుకొని నిర్వహించాలా ఇది ప్రతిఫల రహితంగా ఇచ్చినాడు ప్రతిఫల రహితంగా అంటే అవతలలోని దగ్గర నుంచి రాగిన నయా పైసా సొమ్ము కానీ ఎటువంటి లాభాన్ని కానీ తీసుకోకుండా దానం ఇచ్చినాడు ఆ ఇచ్చినేది కూడా ఎవరికి ఇచ్చినాడు ఆయన అంటే కదా ఆయన ఇచ్చినేది మహర్షి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మహర్షి ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ ఇంటెలిజెన్సీ ఇది ఋషికేష్ ఉత్తరప్రదేశ్ సంబంధించినది మహర్షి ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ ఇంటెలిజెన్స్ ఋషికేష్ ఉత్తరప్రదేశ్ ఇది పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో స్థాపించినారు ఇల్లు స్కూల్ నడుపుతూ ఉన్నారు ఈ సంస్థ మీద నాకు నమ్మకం ఉంది మీరు సక్రమంగా స్కూల్ నడపగలుగుతారు పేదవారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నాకు సంబంధించిన ఎకరా పదహైదు సెంట్ల స్థలాన్ని మీకు నేను ప్రతిఫల రహితంగా రీసెర్చ్ చేయించి ఇస్తా ఉన్నా దీని మీద నాకు కానీ నా వారసులకు కానీ భవిష్యత్ కాలంలో ఎటువంటి అధికారము ఉండదు అని ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో రిసెర్చ్ చేయించినాడు ఇక్కడ ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాల్సినది ఒక అంశం ఉంది బాగా అండర్లైన్ చేసుకోవాలి ప్రజలందరూ కూడా ఎప్పుడైనా ఎవరమైనా మనము ఒకరితో స్థలాన్ని కొంటే డిమాండ్స్ ఉండవు అమ్మిన దగ్గర నుంచి ఈ స్థలంలోను స్కూల్ కట్టాలా ఈ స్థలంలోను హాస్పిటల్ పెట్టాలా ఈ స్థలంలో ఈ స్థలంలోనూ వ్యాపారం చేయాలనేది డిమాండ్స్ ఏమి ఉండవు వానికి డబ్బు కావాలా మనకు స్థలం కావాలా ఏ డిమాండ్స్ లేకుండా వాడు విక్రయం చేసి మనకు రీసెర్చ్ చేపిస్తాడు ఒక వ్యక్తి డిమాండ్స్ పెట్టినాడు అంటే ఎవరిని డిమాండు ఇందులో స్కూలు మాత్రమే నడపాలా ఆశ్రమం మాత్రమే నడపాలా వేరేది చేయకూడదు అని ఒక డిమాండ్ పెట్టినాడు అంటే అర్థం ఏమని అతను కండిషన్స్ పెట్టినాడు అంటే కన తన అభిప్రాయాన్ని ఒక నిర్బంధంగా పెట్టినాడు అంటే అర్థం ఏందంటే గన అతను మీకు అమ్మలే అమ్మలే కండిషన్స్ ఎప్పుడైతే పెడతారంటే అప్పుడు అమ్మలేదు అని అర్థం మనకు దానం ఇచ్చినాడు అని అర్థం ఆ దానం ఇచ్చేదానికి ఉద్దేశం ఏంటంటే పిల్లలకు స్కూలు ఉపయోగపడాలా అని చెప్పి ఇది సత్యం ఇది రికార్డెడ్గా ఉండబడింది ఇది ఇది నేను చెప్పిన విషయం విషయమంతా ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో కందుల బాలనారాయణరెడ్డి కుమారుడు నర్సింహారెడ్డి నేను చెప్పినటువంటి మహర్షి ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ ఇంటెలిజెన్స్ రుష్కేస్ ఉత్తరప్రదేశ్ వారికి రీసెర్చ్ చేపించినటువంటి డాక్యుమెంట్ ఇది ఇందులో రాసిన అంశం కూడా ఇదే ఇదంతా నేను చదివితే మీకు ఆలస్యమవుతుందని చెప్పి రెండు ముక్కల్లో ఉండబడింది మీకు చెప్పిన అక్కడికి ఓకే ఇప్పుడు సమస్య ఏంది అంటే కదా ఇప్పుడు ఆ సమస్య వారి దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి ఆ మహర్షి ఇన్స్టిట్యూట్ ఆఫ్ క్రియేటివ్ ఇంటెలిజెన్స్ ఎవరి పేరుతో అయితే ఉందో వాళ్ళ దగ్గర నుంచి ఆ ఎకరా పదహైదు సెంట్ల స్థలాన్ని నంద్యాల వరదరాజురెడ్డి ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజురెడ్డి ఎమ్మెల్యే గారు ఆయనకు ముఖ్య అనుచరుడైనటువంటి వంగల నారాయణ రెడ్డి ముఖ్య అనుచరుడు అత్యంత ముఖ్య అనుచరుడు వంగల నారాయణ రెడ్డి వీరిరువురూ కలిసి ఈ స్థలాన్ని ఈ ఎకరా పదహైదు సెంటల స్థలాన్ని కొనుగోలు చేసినారు వారితో కొనుగోలు చేసినారు కాకపోతే అక్కడ ఎకరా ఏ పదహైదు కోట్లో పది కోట్లు ఇరవై కోట్లు ఉందో నాకు తెలియదు కానీ ఎంత ఉంటుంది ఉండి పన్నెండు నుంచి పదమూడు కోట్లు ఎకరా ఉంటే ఎకరా పదహైదు సెంట్లు అంటే ఒక పదహైదు కోట్లు అవుతుంది అది ఎకరా ఆ పదహైదు సెంట్ల విలువ కనీసం అంటే పదహైదు అవుతుంది పదహైదు కోట్ల విలువ కలిగిన ఆ స్థలాన్ని రెడ్డి గారు వారి ముఖ్య అనుచరుడు వంగళ నారాయణ రెడ్డి గారు రెండు కోట్లకు మూడు కోట్ల లోపలనే కొన్నారు ఎందుకు కొనగలిగినారు రెండు కోట్లకు మూడు కోట్ల కంటే వాళ్ళు ఎక్కడో ఋషికేశులో ఉత్తరప్రదేశ్లో ఉండారు ఎక్కడో స్థలం పొద్దుటూరులో ఉంది అందులోనూ డాక్యుమెంట్లో ఉండే అంశం కొద్దిగా లిటికేషన్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ స్కూలు నడపడం లేదు మీరు సాధించుకునేది ఏమీ లేదు కాబట్టి ఆ కష్టాలు సమస్యలు మేము అధిగమించుకుంటాము కోర్టు ద్వారా ఇంకొకటి ద్వారా కాబట్టి మాకు ఏంటంటే సచిలోని పెళ్ళికి వచ్చిందే కట్నం అని చెప్పి వాళ్ళు పదహైదు కోట్ల విలువ చేసే ఆస్తిని రెండు కోట్లకు విక్రయించినారు ఇది సత్యం ఇది సత్యం ఇక్కడ సమస్య ఎక్కడొచ్చిందంటే సమస్య ఎక్కడొచ్చిందంటే ఈ కందుల బాలనారాయణ రెడ్డి కుమారుడు నరసింహారెడ్డితో పాటు ఆ నరసింహారెడ్డి దాయాదులు ఎవరైతే తమ్ముళ్ళు తమ్ముళ్ళు పిల్లలు ఉండారో వాళ్ళు కోర్టుకేసినారు ఏమని ఇది మా పెదనాయనకు మా చిన్నయనకు ఒక్కరికి సంబంధించిన ఆస్తి కాదు కందుల బాలనారాయణ రెడ్డి మా అబ్బ మా అబ్బకి ఇంతమంది కొడుకులలో మా చిన్నయన కూడా మా నాయన కూడా మా అబ్బా మా తమ్ముడు ఒకడు కాబట్టి ఆస్తుల మీద మాకు భాగం ఉంది మా భాగ పరిష్కారాలు జరగకుండా మా పెదనాయన ఈ ఆస్తిని దానమిచ్చే అధికారం లేదు అని కోర్టుకేసినారు కోర్టుకేస్తే కోర్టులో అది పెండింగ్ ఉండగా మళ్ళీ వాళ్ళను రాజీ చేసుకుండే ప్రయత్నం వరదరాజరెడ్డి గారు రెడ్డి గారు ముఖ్య అనుచరుడు నారాయణ రెడ్డి గారు వారితో సంప్రదింపులు జరుపుకున్నారు సరే వీళ్ళ ప్రభుత్వం వచ్చింది వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ దౌర్జన్యాన్ని మనం తట్టుకోలేము ఈ సబ్రిస్టార్లు పోలీసు మనకు మనకు పలకరగదా అనే ఉద్దేశంతో ఆ కోర్టుకేసిన వాళ్ళు దాయాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళతో రాజీ పన్నారు కోర్టులో విత్డ్రా చేసుకున్నారు దానికి వాళ్ళకు ముట్ట చెప్పింది ఎంత లెక్కలో నాకు తెలియదు యాభై లక్షల డెబ్బై లక్షల కోటి రూపాయలు ఎంత ఇచ్చినారో తెలియదు అని ఇచ్చినారు అక్కడికి వాళ్ళ సమస్య అయిపోయింది ఇంకొక సమస్య ఏముంది అంటే కదా ఇది ట్వంటీ వన్ ఏలో ఉంది ఈ భూమి అంటే నిషేధిత భూమిలో ఉంది నిషేధిత భూమిలో ఉంది అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంగలి ఇనాము అని ఉంది మంగలి కులస్తులకు సంబంధించిన ఇనాము అని చెప్పి రికార్డులలో ఉంది అందుకు ట్వంటీ వన్ ఏలో నిషేధిత భూమిగా ఉంది నిషేధిత భూమిగా ఉంది కాబట్టి ఇది రిజిస్టర్ చేయడానికి వీలు లేదు వీటిని మా జగన్మోహన్ రెడ్డి గారు అభ్యంతరకరాన్ని తొలగిస్తే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని అభ్యంతరకరం లేకే ఉంచినారు ఇప్పుడు అభ్యంతరకరమైన పొజిషన్లోనే ఆ ట్వంటీ వన్ ఏ కొనసాగుతూ ఉంది అందుకని రిజిస్టర్ జరగలే రిజిస్టర్ జరగకపోతే రిజిస్టర్ చేపియండి దీంతో మాకు లీగల్గా ఈ మా వైపు ఈ న్యాయం ఉంది అని చెప్పి వంగల నారాయణ రెడ్డి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు కోర్టుకు పోతే కోర్టులో వ్యాజ్యం జరిగిన తర్వాత రిజిస్టర్ చేపియమని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది రిజిస్టర్ చేపించమని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ కూడా కలెక్టర్ గారు దీనికి అథారిటీ దీనికి అథారిటీ కలెక్టర్ గారు సబ్ రిజిస్టార్ కలెక్టర్కు లెటర్ పెడితే ఆయన కలెక్టర్ గారు రిజిస్టర్ చేపించలే కారణం ఏమంటే కదా లేదు దీంట్లో చాలా మతలబులు చాలా ఇబ్బందికరాల అంశాలు ఉన్నాయి కాబట్టి జీపీ యొక్క ప్రభుత్వ యొక్క లీడర్ ప్రభుత్వం యొక్క ప్లీడర్ యొక్క సలహా తీసుకొని ముందుకు పోండి అని చెప్పారు జీపీని సంప్రదిస్తే సబ్రిస్టార్ జీపీ చెప్పిన మాట ఏంటంటే ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమిని రికార్డుల్లో ఉన్నప్పుడు నీవు నేను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ఉండి ఈ భూమిని ప్రైవేటు వ్యక్తులకు అంటగట్టడం అంటే కదా మనం వారితో లోపాయకరంగా ఒప్పందం చేసుకొని లంచాలు తీసుకున్నట్టే కదా కాబట్టి ప్రభుత్వం తరపున ప్రజలకు సంబంధించిన ఈ ఆస్తిని కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి హైకోర్టులో మరొక వెకేషన్ పిటిషన్ వేసి ఆ ఉత్తర్వులను రద్దు చేపిస్తాము అని చెప్పి సబ్రిస్టార్ ఆఫీసు నుంచి ఆ ఉత్తర్వులను కోర్టు ఇచ్చిన ఆర్డర్స్ను రద్దు చేసేదానికి వెకేషన్ పిటిషన్ వేసినారు మళ్ళీ కోర్టులో పెండింగ్లో ఆగింది ఒకవైపు కోర్టులో అది పెండింగ్ ఉంది ఒకవైపు దాయాద్ర వైపు నుంచి కోర్టులో పెండింగ్ ఉన్నది మరొక వైపు అసలైన సమస్య ఏందంటే కదా దీన్ని అమ్మడానికి ఫ్లాట్లు వేయడానికి ఇంకొకటి ఇంకొకటి చేయడానికి ఎట్టి పరిస్థితుల అవకాశం లేదు ప్రజలారా బాగా చెప్తాను నేను ఈ స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మడానికి అందులో ఫ్లాట్ వేసి ఇల్లు కట్టుకునేదానికి మరొక పని చేసేదానికి లేదు ఈ మహర్షి విద్యామందిరం సంబంధించిన ఎకరా పదహైదు సెంట్ల స్థలములో తప్పనిసరిగా స్కూలే ఉండాలా దానం ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క ఉద్దేశము పిల్లలకు విద్యను అభ్య అభ్యసించేదానికి అవకాశం కల్పించాలని ఇచ్చినాడు దానం ఇచ్చిన వాడు ఏ ఉద్దేశంతో అయితే ఇచ్చినాడో ఆ ఉద్దేశం మాత్రమే నెరవేర్చే అధికారం ఆ సంస్థలకు ఉంటుంది తప్ప మరొక వ్యాపారం చేయడానికి ఫ్లాట్లు వేసుకునేదానికి ఇల్లు కట్టుకునేదానికి ఇందులో అవకాశం లేదు వాళ్ళు ఎన్ని తిప్పలబడినా వరదరాజురెడ్డి వంగల రెడ్డి గారు ఎన్ని తిప్పలబడి ఏమి చేసినా కూడా చిట్ట చివరకు అక్కడ ఎవరైతే స్థలాలు కొంటారో వాళ్ళు నష్టపోతారే తప్ప లాభపడే పరిస్థితి లేదు ఇంక రెడ్డి వాళ్ళ పరిస్థితి ఎక్కడికి వచ్చింది వరదరాజు వాళ్ళ పరిస్థితి అంటే తెలివైన వాళ్ళు కాబట్టి ఎవరు వరదరాజరెడ్డి గారు వంగల నారాయణ రెడ్డి వాళ్ళంతా తెలివైన వాళ్ళు కాబట్టి వాళ్ళతో కొనేటప్పుడు ఈ సమస్య ఉంది కాబట్టి స్కూలే నడపాలని చెప్పి రికార్డులో దానం ఇచ్చినట్టుంది కాబట్టి మనం చేపించుకునే సెల్లదనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వరదరాజరెడ్డి నారాయణ రెడ్డి వాళ్ళు కూడా ఒక సొసైటీని స్థాపించినారు దొంగ సొసైటీని ఆ దొంగ సొసైటీ పేరు ఏందంటే కదా మహర్షి ఎడ్యుకేషనల్ సొసైటీ మహర్షి ఎడ్యుకేషనల్ సొసైటీ ఇది వంగల నారాయణ రెడ్డి ఏర్పాటు చేసిన సొసైటీ ఇది బినామీ సొసైటీ ఈ సొసైటీ ఎక్కడా స్కూలు నిర్వహించలే ఈ సొసైటీ ఎక్కడా ఏం పొడిచింది లేదు చదువులు చెప్పింది లేదు కేవలం రీసెర్చ్ చేయించుకునే కోసం ఒక దారి కావాలా కాబట్టి బినామి పేరుతో మహర్షి ఎడ్యుకేషనల్ సొసైటీ పేరుతో వంగల నారాయణ రెడ్డే దానికి ప్రెసిడెంట్గా పెట్టుకొని ఓ సొసైటీని స్థాపించుకున్నారు ఆ సొసైటీ పేరుతో రిజిస్టర్ చేయమని చెప్పి సబ్రిస్టార్ దగ్గర జరుగుతున్నారు ఇప్పుడు వాళ్ళు దాంతో చేపించేదాని కోసము కోర్టులో సబ్రిస్టార్ ఓడిపోవాలా ప్రభుత్వ భూమి కాదు అని చెప్పి ట్వంటీ వన్ ఏలో నుంచి తొలగించాలా ఆ తర్వాత నాలాంటి వాడు ఎవడూ పిల్లు వేయకుండా ఉండాల పిల్లంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ ఏమని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ నేను వేస్తాను రేపు రేపు ఇరవై ఐదో తారీఖున నేను హైకోర్టులో పిల్లేస్తానా ఏమని వేస్తానా నేను ఇది ప్రజలకు సంబంధించిన ఆస్తి కందుల నర్సింహారెడ్డి అనే ఒక దాన హృదయం కలిగినటువంటి వ్యక్తి తన ఆస్తిని పేద పిల్లలు చదువుకుంటే దాని కోసం దానం ఇచ్చినాడు దానం ఇచ్చేటప్పుడు రికార్డులో క్లియర్ కట్గా రాసినాడు ఇది స్కూలే నడపాలా ఆశ్రమే నడపాలా వేరే దానికి ఉపయోగించకూడదని పెట్టినాడు కాబట్టి కండిషన్స్ ఎప్పుడైతే అప్లై చేసి నీకు రీసెర్చ్ చేయించినాడో నీకు అమ్మలే అతను దానం ఇచ్చినాడని అర్థం దానం తీసుకుని నీకు నీ సొసైటీ మీద నమ్మకంతో ఆయన ఇచ్చినప్పుడు ఉత్తరప్రదేశ్ సంబంధించిన సొసైటీ పేరుతో నమ్మకంతో ఇచ్చినప్పుడు ఆ సొసైటీ వాళ్ళు స్కూల్ నడపాల స్కూల్ నడపడానికి కావాల్సిన శక్తి నీకు లేకపోతే ఆ స్థలాన్ని తిరిగి ఎవరికి ఇవ్వాలా దానమిచ్చిన కుటుంబీకులకు ఇవ్వాలా అంతే తప్ప నువ్వు ఎవరికో రీసెర్చ్ చేయిస్తానంటే ఆ ఎవడో బినామీ పేరుతో సో బినామీ పేరుతో రా మళ్ళా మహర్షి ఎడ్యుకేషన్ పేరు పెట్టుకొని బినామీ పేరు పెట్టుకొని నేను స్కూలే పెడతా కదా అని చెప్పి రీసెర్చ్ చేయించుకొని ఆ తర్వాత ఎవరు పట్టించుకోరు అని చెప్పి ఈ ఊళ్ళో ఉండే ప్రజలకు సెంటు ఇరవై లక్షలకు ఇరవై ఐదు లక్షలకో అమ్ముకుంటే నాలుగు సెంట్లు ఐదు సెంట్లు కొన్ని మీరు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు నష్టపోతారు నేను దీని మీద పిల్లలు అయిపోతా ఉన్నా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మీద వేసి ప్రజల ఆస్తిని పేద పిల్లల కోసం స్కూల్ నడపడం కోసం నేను పోరాటం చేస్తా కాబట్టి రేపొద్దున మా ప్రభుత్వం వచ్చినప్పుడు దీన్ని మళ్ళీ విచారణ కొనసాగిస్తా కాబట్టి ఆ స్కూల్ను తిరిగి లాక్కుంటా కాబట్టి మెడికల్ కాలేజీలు ఏ విధంగా అయితే మా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి లాక్కొని ప్రభుత్వానికి పెడతానని చెప్పినారో ఈ ఊర్లో కూడా ఈ స్కూల్ స్థలాన్ని నా ప్రభుత్వం వస్తే మళ్ళీ తిరిగి లాక్కొని ఆ సొసైటీకే పిల్లలను నడిపేదాని కోసమే ఏర్పాటు చేస్తా కాబట్టి మీరు నష్టపోతారు ఇది ప్రజల ఇంకా ఇందులో ఒక అంశం మిమ్మల్ని అడుగుతా ఉన్నా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒక పిటిషన్ పెట్టి ఉక్కు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రివిషన్ ఒక పిటిషన్ పెట్టి సోషల్ మీడియాలో పూర్తిగా నా పైన వైరల్ చేసినారు ఏమని ఈ ఎకరా పదహైదు సెంట్ల మహర్షి విద్యామందిరం యొక్క స్థలాన్ని నేను మా అన్న రాచమౌళి కిరణ్ కుమార్ రెడ్డి కాజేసే ప్రయత్నం చేస్తానామని కొనుగోలు తక్కువగా చేసి కొట్టేసే ప్రయత్నం చేస్తానామని దీనికి తెలుగుదేశం పార్టీ సహకారం ఉందని చెప్పి ఒక ప్రచారం చేసినాడు నేను అడుగుతా ఉన్నా నేనేగన దీన్ని కొట్టేసే ప్రయత్నం చేసి ఉంటే నేనేగన ఈ లాభాపేక్షతో చేసి ఉంటే ఇంత క్లియర్ కట్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు చెప్పాల్సిన అవసరం లేదు మీరు కొంటే నష్టపోతారని చెప్పాల్సిన అవసరం లేదు నేను దగ్గర చేసి ఉంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ వేయాల్సిన అవసరం లేదు అన్నిటికీ మించి నా ప్రభుత్వంలో ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరంలో నా ప్రభుత్వంలో నేను సబ్ రిస్టర్ ఆఫీస్కి దగ్గరికి పోయి ఈ భూమిని అమ్మడానికి వీలు లేదు వరదరాజిరెడ్డి వాళ్ళ వర్గీయులు రీసెర్చ్ చేయించుకునేదానికి వీలు లేదు అని చెప్పి ధర్నా చేసి అక్కడ ఆపిన సంఘటన మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది ఆ రోజు నేను ఆపు చేసినప్పుడు కూడా ఇది నేను ఇరవై మూడో సంవత్సరంలో అనుకుంట బహుశా సబ్ రిస్టర్ ఆఫీసు దగ్గర నేను ధర్నా చేసిన తతంగం ఇది దేనికి దేనికి నేను ధర్నా చేసిన ఆ రోజు మహర్షి విద్యామందిరానికి సంబంధించిన ఈ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు రిజిస్టర్ చేపేయడం అన్యాయము ఇది పేద విద్యార్థిని విద్యార్థులు దానికి స్కూలే నడపాలా ఇది మోసం చేస్తున్నారని చెప్పి ఆ రోజు నా ప్రభుత్వంలో ఉండా కాబట్టి నేను ఆపినా మరి ఈరోజు మీ మీ ప్రభుత్వం వచ్చింది మీ ప్రభుత్వం వస్తానే కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు కొట్టేసే ప్రయత్నం చేస్తా అంటే మరి బుక్కు ప్రవీణ్ ఆపే ప్రయత్నం చేస్తే ఆపు మంచిదే ఆపు మంచిదే ఆ ఆపే ప్రయత్నంలో నేను ఇందులో భాగస్థనని చెప్పి నా పేరు ఉపయోగించడం అనేది అన్యాయం నా పేరేగన నాకే సంబంధం ఉంటే నేను ఇది చేయాల్సిన అవసరం లేదు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయాల్సిన అవసరం లేదు అన్నిటికీ మించి అన్నిటికీ మించి నా ప్రభుత్వం ఉన్నప్పుడు నేనే ఏడ భూములైనా నేనే ఏడ మట్కానే నేనే ఏడ క్రికెట్ అయినా నేనే ఏడ జూదమైనా నేనే ఏడ ఇసుక అయినా నేనే ఏడ ఎరచందనమైనా నేనే చెప్పినా కదా వేశ్యాగృహాలు తప్ప అన్ని అసాంఘిక కార్యకలాపాలు నేనే అని చెప్పి నాకు అంటగట్టే ప్రయత్నం చేసినారు వరదరాజరెడ్డి ప్రవీణు నా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు నా ప్రభుత్వం పోయింది మీ ప్రభుత్వం వచ్చింది నేను ఎమ్మెల్యే కూడా కాదు ఇప్పుడు కూడా నాకు ఎంటగట్టే ప్రయత్నమా నా మాట సబ్రిస్టార్ వింటాడా నా మాట ఎస్ఐ వింటాడా నా మాట ఎంఆర్ఓ వింటాడా నా మాట కలెక్టర్ వింటాడా ఎవరు మాట వింటాడు మీ మాట వింటాడు చర్చకి ఇచ్చే నేరం ఎవరు చేయాలా ధనార్జన ఎవరు ప్రయత్నం చేస్తారో మీరు చేస్తారు మరి నాకు అంటగట్టే ప్రయత్నం ఏంది లేదు నువ్వేందో సిఐడినో పోలీసో కమిషనో ఏదో అంటున్నారు కదా నేను చెప్తానా ప్రవీణికే స్పష్టంగా చెప్తానా నీవు నిజంగా సేదనైతే నిజాయితీ పరునవైతే సిఐడినో సిబిఐయో లేకుంటే మరొకటో కమిషనో ఏదుండాదో శక్తివంతమైనది ఒక వ్యవస్థ దర్యాప్తు చేసే వ్యవస్థకు అప్పజెప్పి చంద్రబాబు నాయుడు ద్వారా ఇది అన్యాక్రాంతం కాకుండా చివరి వరకు నువ్వు పోరాటం చేయగలిగితే నేను నూటికి నూరు భావాలు సంతోషపడతా అట్లా కాకుండా ఈరోజు గబ్బు పట్టించే ప్రయత్నం వాళ్ళని చేసి నా పేరు ఉపయోగించి ఇంకా రెండు నాలుగు పోయిన తర్వాత వాళ్ళు నీకు కోటో రెండు కోట్లు లెక్కిచ్చే నువ్వు రాజీ పడినావు చేతులు ఎత్తినావు వాళ్ళు మళ్ళీ పని చేసుకున్నారు అనుకో వంగల నారాయణుడు ఎప్పుడైనా ఫ్లాట్లు వేసినాడు అంటే ఉక్కు ప్రవీణ్ అనే మనిషి వాళ్ళతో అమ్ముడ పోయినాడు లాలుచి అని ప్రజలు అనుకుంటారు ప్రవీణ్ కాబట్టి నువ్వు పోరాటం చేయి నువ్వు ప్రభుత్వంలో ఉండి నువ్వు పోరాటం చేయి ప్రజల కోసము నేను హైకోర్టుకు పోయి న్యాయ వ్యవస్థ ద్వారా నేను పోరాటం చేస్తాను అంతే తప్ప తప్పుడు ప్రచారాలు అయితే మాత్రం చేయొద్దు ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా ఇందులో మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ రాగి సంబంధం లేదు పైపెచ్చు ఆనాడు కాపాడే ప్రయత్నం చేసిన పేద పిల్లల కోసం ఈనాడు హైకోర్టుకు పోయి పిల్లేసి కాపాడే ప్రయత్నం చేస్తాను ఎవరైనా ఈ స్థలాన్ని కొంటే వందకు వంద శాతం లక్షల రూపాయలు నష్టపోతారు లాస్ట్కి ఇలా పరిస్థితి ఆడికి వచ్చిందంటే తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి నా ప్రభుత్వం ఉన్నా నేనే వాళ్ళ ప్రభుత్వం ఉన్నా నేనే ఏడ భూమి అయినా నేనే ఏడమటుకా అయినా నేనే చెప్పి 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 అయిపోయింది ఇప్పుడు ఇంకా చెప్పట్లే అనుకునే ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తా ఉన్నారు నా పుణ్యం బాగుంది మళ్ళీ చాలా ఉత్తములు కాబట్టి తెలుగుదేశం వాళ్ళు నేను ఆ కిడ్నాపర్ ఎవరు వేణుగోపాల్ రెడ్డి ఎవరు ఆ వేణుగోపాల్ రెడ్డిని చంపింది నేను నా మా మరిది లే ఆర్బీకి ఆర్బీకే లేకుంటే ఆర్బీకేని చంపించారు అని ఇంకా లాస్ట్ వీళ్ళు ఎట్టారంటే ఈ ఊర్లో ఏడన్నా భూమి కానీ ఏడన్నా ఏదన్నా కానీ దొంగతనం జరుగు భూమి పో స్థలం పో మటుక ఉండు ఏదన్నా ఉండు నేనే అంటే పిల్లలు ఏదో పాత సామెత చెప్తానే ఊళ్ళో ఎవరు ఏడ ఎర్రశీర కట్టుకునే నా పిల్లమేనే అంటే ఊళ్ళో ఎవరు ఎర్రశీర యాయమ్మ కట్టుకునే మన పిల్లమేనా మెట్టుతో కొడతాడు వాళ్ళ మొగుడు వచ్చి ఇటు దిరుక్కున్నారు వీళ్ళు వీళ్ళు మానుకోవాలంగా మానుకొని పద్ధతి ప్రకారం ప్రజల కోసం పనిచేసే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా మరొక్కసారి ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చేసి చెప్తాను ప్రజలకు మీరు నాలుగు సెంట్లు ఐదు సెంట్లో ఫ్లాట్లు కొనే వాళ్ళు ఎవరన్నా ఉంటే డబ్బులు పెట్టి కొనొద్దు అది తప్పనిసరిగా వాళ్ళకు రాదు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ ఇస్తాం హైకోర్టు అది నాలుగేళ్ళు పడుతుంది ఐదేళ్ళు పడుతుంది తెగడానికి తెగిన తర్వాత కూడా వాళ్ళు బినామీ సొసైటీల ద్వారా వాళ్ళు నడిపే ప్రయత్నంలో సక్సెస్ కాలేరు అది ఎప్పటికైనా మీరు నష్టపోతారు మీరు నష్టపోవద్దని ఉద్దేశంతోనే నేను రెండు సేదులు ఎత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా కొనవద్దు